తులరాశి వారి యొక్క సెప్టెంబర్ మాసం పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయో చెప్తారా?
తప్పకుండా అమ్మా. తులారాశి వారికి మనకి అనుకూలవంతమైన శుభ ఫలితాలు, ముఖ్యంగా అదృష్ట యోగవంతులే. తులారాశి వారికి గత పక్షంలో కన్నా ఈ పక్షంలో అదృష్ట యోగం బలంగా ఉందని చెప్పవచ్చు. అంటే ఏ పనైనా సాధించగలిగేటువంటి అదృష్ట యోగాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఆత్మస్థైర్యం చాలా బాగుంది. ఆత్మస్థైర్యము, ధైర్యము, వాక్చాతుర్యము, కుటుంబపరమైన అభివృద్ధి బాగా ఉండడం, జరిగినటువంటి పొరపాట్లను సర్దిద్దుకోగలిగే అవకాశం కూడా ఈ రాశి వారికి చాలా బాగా కనబడుతోంది. విదేశాల్లో కూడా ఉన్నతమైనటువంటి విద్యాభివృద్ధి పొందుకోవడం, అలాగే విదేశాలని స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలకు వెళ్ళగలిగేటువంటి అవకాశం. ఎందుకంటే ఈ మధ్య ట్రంప్ టెంపర్తనం ఎక్కువైపోయింది. దానివల్ల ఆయనకి వచ్చిన తర్వాత మళ్ళీ వీసా వస్తారని అక్కడే దొంగతనంగా అక్కడే ఉంటున్నారు.
అవును గురుగారు.
సో కాబట్టి అలాంటి దౌర్భాగ్య స్థితి ఏం లేదు. హాయిగా మీరు మళ్ళీ మన భారతదేశానికి వచ్చి విదేశాలకు వెళ్ళగలిగేటువంటి వీసా సౌలభ్యాన్ని పొందుకోవచ్చును. ఆ విషయంలో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, వీసా లభిస్తుంది. అలాగే స్వదేశంలో విదేశాల్లో కూడా స్థిరాస్తుల్ని కొనగలిగేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారి బలంగా ఉంది. అప్పుల బాధల నుంచి విముక్తులయ్యేటువంటి శుభమైన పక్షంగా చెప్పవచ్చు.
ఓకే.
ఈ పక్షంలో మీరు సమస్త రుణ విమోచనాన్ని పొందుకోబోతున్నారు. ఇందులో ఈ వారంలో ఈ పక్షంలో ముఖ్యంగా గొప్పగా చెప్పుకోవాల్సింది రైతుల గురించి. రైతులలో కొంత మంచి మార్పు రావడం, సేంద్రియ ఎరువులు వాడాలంటే తపన పెరగడం, దానివల్ల వాళ్ళ పంట బ్రహ్మాండంగా పెరిగే అవకాశం కనపడుతుంది.
ఓకే.
అంటే పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, కందులు, తృణధాన్యాలు, అలాగే సూపర్ మార్కెట్, కిరాణా సంబంధ వ్యాపారంలోను అంటే పండించే రైతు కానీ వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులు కానీ తప్పకుండా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఇంకా ముఖ్యమైనది విద్యా సంబంధ విషయాలు, అంటే పోటీ పరీక్షలు కానీ, అకాడమిక్ పరీక్షలు కానీ, I E L T S, G R E, TOEFL, GMAT, backlog పరీక్షలు అవన్నీ ఎలా ఉంటున్నాయి అంటే తప్పకుండా వీరు టాప్ వన్ ర్యాంక్లో ఉండగలిగే అవకాశం, తప్పకుండా వీరికి బ్రహ్మాండమైన టాప్ ర్యాంక్లో ఉండగలిగే అవకాశం ఈ రాశి వారికి కనపడుతోంది.
ఓకే.
ఊహించిన విజయం, ఊహించని కాదు, ఊహించిన విజయాన్ని తప్పకుండా పొందుకుంటారు.
ఊహించిన
అనుకున్నది సాధించగలిగేటువంటి నేర్పరితనం, తెగింపు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. చాలా బలమైనటువంటి ఒక కోరిక, బలమైనటువంటి నాయకత్వ లక్షణాలు, బలమైనటువంటి సంకల్పము వీరికి విజయానికి చేరువ చేసేటువంటి అవకాశం బలంగా ఉన్నాయి. ఇక మన వ్యాపార పరంగా చూసుకుంటే అన్ని రకాల వ్యాపారాల్లో కూడా చాలా మంచి శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ మైన వారికి, బోర్బావుతూ వారికి, సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి మంచి లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం, మంచి ఆత్మస్థైర్యం, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యక్తులతో వ్యాపార భాగస్వామ్యం చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ప్రాంగణ నియామకాల ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, ఉన్నత ఉద్యోగంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో అభివృద్ధి బాగా ఉంటుంది. కళాకారులకి, క్రీడాకారులకి లాభాలు ఉన్నాయి. సినిమా రంగంలో కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం. ముఖ్యంగా ఈ నటీమణులకి అంటే స్త్రీలకు ఎక్కువగా లాభాన్ని కలిగించే అవకాశం, అంటే ఈ హీరోయిన్లకి ఈ రాసినటువంటి హీరోయిన్లు ఎవరైనా సరే టాప్ లెవెల్ ర్యాంకులలో టాప్ లెవెల్ హీరోలతో నటించగలిగే అవకాశం. అంటే కొంతమంది అనామకులైనటువంటి వ్యక్తులు, అంటే మధ్యతరగతి ఉన్నటువంటి ఒక నటీమణులు టాప్ లెవెల్ వ్యక్తులతో నటించగలిగేటువంటి అదృష్టాన్ని పొందుకుంటారు వీళ్ళు.
ఓకే.
అటువంటి శుభయోగం కూడా ఈ నటీమణులకి రాశి వారికి చాలా బలంగా కనబడుతోంది. అలాగే రైతన్నలకి పూర్వం నుంచి వారు కానివ్వండి, అలాగే share market, speculation, communities, crypto currency, bit coin, లాటరీలో జూదం వల్ల కానీ మంచి లాభాలు, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభాలు పొందుకోవడం, విజయవంతమైనటువంటి అదృష్ట యోగాలు. ప్రతి విషయంలో కూడా వీళ్ళకంటూ ఒక ప్రత్యేకత, వీళ్ళ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే అవకాశం, సరైనటువంటి గొప్ప వ్యక్తులతో పరిచయం, గొప్ప వ్యాపారాన్ని ప్రారంభం చేయడం, అనుకునే సాధించగలిగే అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాలు పొందుకోవచ్చు. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్ల కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం.
ఆ, వీళ్ళు ఏమైనా పూజలు అట్లా ఏమైనా చేసుకోవాలంటారా?
గొప్ప పూజలు అనేవి ఒకటి, ప్రతి రాశి వారు కూడా పూజలు లాంటివి చేసుకోవాలి. అంటే భగవంతుడిని మనం సదా ఆయన్ని స్మరణ చేసుకోవడం మంచిది. అంటే జాతకం బాగాలేకున్నా జాతకం బాగున్నా భగవంతుడిని మనం స్మరించడం వల్ల మనకి ప్రయోజనమే ఉంటుంది, శుభ ప్రయోజనాలు పొందుకునే అవకాశం తప్ప నెగిటివ్ ఏ ఉండదు. కాబట్టి జాతకాలు బాగున్న వాళ్ళైనా సరే, బాగులేని వాళ్ళైనా సరే, అందుకే దేవుడు అంటాడు ఒక్కోసారి మళ్ళీ ఇబ్బంది ఎందుకు పెడుతున్నాడు అంటే ఆయన గుర్తు తెచ్చుకోవడానికి. జాతకం రోజు బాగుంటే ఎందుకు గుర్తు తెచ్చుకుంటాం మనం? సంవత్సరంలో ఒకసారి దెబ్బ తగిలంగానే అబ్బా అరే గుడికి వెళ్దాం పారా అని చెప్తాడు, అరే వెంకటేశ్వర దగ్గరికి వెళ్దాం రా చూస్తా అంటాడు, శ్రీశైలం వెళ్దాం రా మళ్ళీ నాకు కాపాడతారు అంటే ఒక దెబ్బ కొడితేనే మనం బాగుపడుతున్నటువంటి భావన భగవంతుడు తెలుసు. కాబట్టి రోజు, సంవత్సరము, జీవితాంతం ఆయన శుభాన్ని సుఖాన్ని మాత్రం ఇవ్వడు, కష్టాన్ని, నష్టాన్ని, వ్యతిరేకతని, శత్రువులని అన్ని కూడా ఇస్తుంటాడు. కాబట్టి ఈ పక్షంలో మాత్రం మనకి శత్రుబాధ నివృత్తి, ధనయోగము, ఐశ్వర్యము, అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవడం, రుణపీడ పరిహారాన్ని పొందడం, అన్ని అనేక రకాల విజయాన్ని సొంతం చేసుకునే అవకాశాలు, అలాగే వృత్తి ఉద్యోగాల లాభాలు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్యమకల ఉద్యోగాన్ని పొందుకోవడం, విశేషమైనటువంటి విదేశీయానం, విదేశాలు ఉన్న వారికి అనుకూలమైన వృత్తి ఉద్యోగ లాభాలు పొందుకోవడం, స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలు వెళ్ళగలిగే వీసా సౌలభ్యాన్ని కూడా పొందుకోగలిగే అవకాశాలు ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఏదేమైనా వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, అంటే వారి వారి వృత్తిలో వారి వారి ఉద్యోగాల్లో ఒక స్థిరమైనటువంటి అభివృద్ధిని, ధనయోగాన్ని, శత్రునాశనాన్ని, మిత్రలాభాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించగలిగేటువంటి శుభమైన పక్షంగా చెప్పవచ్చు. ఈ పక్షం ప్రతిపక్షం కూడా ఈ రాశి వారికి అష్టైశ్వర్య ఆనంద యోగం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.